Hello hi welcome back to Ismart Voice of Vijji అండి. సో ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇదేంటంటే నా ఫ్రెండ్ కళ్యాణి నాకు పార్టీ ఇస్తుందన్నమాట. సో చాలా రోజులు అయిపోయింది మేము ఇలా కలిసి జనరల్గా బయటికి బాగా వెళ్తాము. చాలా రెస్టారెంట్స్ అన్నీ చూసి వెతికి అప్పుడప్పుడు బాగా వెళ్ళి అలా టైం స్పెండ్ చేసి వస్తాం అనమాట. ఈసారి చాలా గ్యాప్ వచ్చింది, వన్ ఇయర్ గ్యాప్ వచ్చేసింది. ఇది Blue Basil అని హిమాయత్ నగర్లో ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అనమాట. సో మేము గచ్చిబౌలిలో ఆల్మోస్ట్ చాలా మటుకు చూసేసాం, వెళ్ళాం, తిన్నాం, అంతా అయిపోయింది. <laughs> సో ఇంకా తన తనే పార్టీ ఇస్తుంది కాబట్టి తననే సెలెక్ట్ చేయమన్నాను. సో నాకు రెండు ఆప్షన్స్ ఇచ్చింది విత్ మెనూస్. సో ఇంకా నేను సరే దీనికి వెళ్దాం, ప్యూర్ వెజ్ కదా అనుకున్నాము. మెనూ అయితే చాలా ఉందండి, ఫుడ్ కూడా బాగుంది, నచ్చింది. బ్లూ ఇదివరకు ఇక్కడ చట్నీస్ ఉండేదన్నమాట. సో నేను అదే అనేక చట్నీస్ ఉండేది. తర్వాత అది చట్నీస్ వెళ్ళిపోయాక ఈ రెస్టారెంట్ వచ్చిందనమాట. టూ వెరైటీస్ ఆఫ్ సూప్ ఉన్నాయి. మాంచో సూప్ ఉంది, అద్దరిపోయింది. అవన్నీ సలాడ్స్ అండి. అండ్ ఇవన్నీ కర్రీస్ అనమాట. పన్నీర్ కర్రీ ఉంది, వెజ్ కర్రీ ఉంది, గోబీ కర్రీ ఉంది. సో అలా డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ ఉన్నాయి రోటీస్కి, రైస్కి. అండ్ నెక్స్ట్ ఇంకా అప్పుడప్పుడే అప్పుడే పెడుతున్నారు, ఇంకా ఇంకా సెట్ చేస్తున్నారు. నూడిల్స్ ఉన్నాయి అండ్ పాస్తా ఉంది, ఇంకోటి ఏదో ఉందన్నమాట. ఇక్కడ ఇదిగోండి నూడిల్స్, దానికి మన సాస్ ఇస్తారు కదా వైట్ సాస్ లాగా, అదొకటి. ఇంకా కాజు పన్నీర్ పులావ్ ఉందండి, నెక్స్ట్ లెవెల్, సూపర్గా ఎంజాయ్ చేస్తాను నేను. చాలా నచ్చింది నాకు. జనరల్గా పులావ్స్ అంటే చాలా ఇష్టం, దట్టు కాజు పులావ్ అంటే ఇంకా ఇష్టం. ఇవన్నీ స్వీట్స్ అనమాట. Two variety two to three variety of sweets ఉన్నాయి ఇదిగోండి. అండ్ కేక్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి, చాట్స్ కూడా ఉన్నాయండి. అవన్నీ టేబుల్ మీద సర్వ్ చేస్తారనమాట. సో ఇలా మేమిద్దరం కలిసి కూర్చొని తరోగా ఎంజాయ్ చేస్తూ తింటూ కబుర్లు చెప్పుకొని అయితే నిజంగా చాలా చాలా గ్యాప్ వచ్చింది. సో ఈ పార్టీ అయితే బాగా ఎంజాయ్ చేశాను నేను. అండ్ క్వాలిటీ టైం ఇద్దరం చక్కగా స్పెండ్ చేసాము. ఫస్ట్ అయితే ఈ welcome drink ఇచ్చారు, ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది welcome drink. నేను రెండు సార్లు తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవన్నీ స్టార్టర్స్ అనమాట. పన్నీర్ ఉంది, స్ప్రింగ్ రోల్స్ ఉన్నాయి, గార్లిక్ బ్రెడ్ అనమాట, బటర్ గార్లిక్ బ్రెడ్, ఇగోండి మాంచో సూపు అండ్ సలాడ్ కూడా ఇచ్చారు మాకు కావాలి అంటే. అండ్ నెక్స్ట్ అయితే మంచూరియా. మంచూరియా అసలు చాలా చాలా బాగుంది మంచూరియా. మంచూరియానా లేదా ఆలు సిక్స్టీ ఫైవ్ అనుకుంటా, చాలా రోజులు అయిందండి ఇది కూడా నేను మర్చిపోయాను. పిజ్జా ఉంది, కొన్ని కొన్ని గుర్తున్నాయి నాకు. అండ్ ఇక్కడ ఏమో చాట్స్ అండి, ఇవన్నీ దహీ వడ, దహీ పాపడి అండ్ ఇంకా పానీపూరి. ఇక్కడ పానీపూరి బౌల్ చూసి ఇద్దరం తెగ నవ్వుకున్నాము. మా ఫ్రెండ్ షేప్ బాగుంది కదా అనగానే తనకి ఒక ఎగ్జాంపుల్ ఇచ్చా అంతే, ఇద్దరం చచ్చాం నవ్వుకోలేకనమాట. మా ఇద్దరిది పెబల్ ఫ్రెండ్షిప్ అండి. పెబల్లోకి మేము షిఫ్ట్ అయ్యాక పరిచయం అయిందనమాట కళ్యాణి నాకు పిల్లల ద్వారా. అండ్ ఇంకా టెన్ ఇయర్స్ స్ట్రాంగ్ బాండ్ అనమాట. ఏ రోజు అసలు అంటే ఓపెన్గా ఫ్రెండ్షిప్లో ఏంటంటే మనకి ఏదన్నా నచ్చకపోతే ఆ వ్యక్తి దగ్గర మనం ఫ్రీగా ఓపెన్గా చెప్పుకునే అంత ఫ్రెండ్షిప్ ఉండాలన్నమాట.
మా స్నేహం పెరిగే కొద్దీ మేము అదే అనుకున్నాం, నా వల్ల నీవేమైనా హర్ట్ అయితే ఓపెన్గా చెప్పు, నీ వల్ల నేనేమైనా హర్ట్ అయితే ఓపెన్గా చెప్పుకొని సార్ట్ అవుట్ చేసుకుందాం, కానీ ఫ్రెండ్షిప్ని అయితే కట్ చేసుకోవద్దనే అని అనుకున్నాం అనమాట. అండ్ పిల్లల వల్ల అసలే మన ఫ్రెండ్షిప్ చెడిపోకూడదు. వాళ్ళు కొట్టుకున్నా తిట్టుకున్నా వాళ్ళు రేపు మళ్ళీ ఒకటైపోతారు, వాళ్ళ విషయంలో మనం అసలు ఇన్వాల్వే అవ్వద్దు అని ఫస్ట్లోనే అనుకున్నాం అనమాట. టచ్ వుడ్గా అది ఇప్పటికీ కంటిన్యూ అయింది. అండ్ మా ఫ్రెండ్షిప్ బాండ్ ఎవ్రీ ఇయర్కి ఇంకా చాలా గట్టిగా స్ట్రాంగ్గా బిల్డ్ అవుతూనే ఉంది. ఆ ట్రూ ఫ్రెండ్ అంటే నిజంగా కళ్యాణి అని చెప్పచ్చు. తనకి నా మీద ఏం ఒపీనియన్ నాకు తెలియదు, ఎందుకంటే వ్లాగ్ నేను చెప్తున్నా కాబట్టి. ఈసారి ఎప్పుడైనా అడుగుతాను, చిన్న మినీ షార్ట్ చేసి చెప్తాను. బట్ నిజంగా ఒక మంచి ఫ్రెండ్, ఎంతోమంది ఫ్రెండ్స్ ఉంటారు, బట్ ఒక మంచి గుడ్ బెస్ట్ ఫ్రెండ్ మనల్ని మనల్ని యాక్సెప్ట్ చేసి మన క్వాలిటీస్ని మనం ఎలా ఉంటే అలా యాక్సెప్ట్ చేసే వాళ్ళు దొరకడం చాలా అదృష్టం అనమాట. అంటే మన ముందు మాట్లాడి నవ్వుతూ మాట్లాడి మన వెనకాల చెడుగా మాట్లాడతారు చూసారా, అలాంటి ఫ్రెండ్స్ కాకుండా ఒక ట్రూ ఫ్రెండ్ అనమాట. చాలా లక్కీ అండి. వంద మంది ఫ్రెండ్స్ ఉన్నా లేకపోయినా ఒక మంచి ఫ్రెండ్ లైఫ్లో ఉందనుకొని చాలా హ్యాపీ అనమాట. మనం మన ఫ్యామిలీతో ఎంత గడుపుతామో దానికి రెట్టింపు టైం మనం ఫ్రెండ్స్తోనే గడుపుతాం కాబట్టి మనకి ఫ్రెండ్స్ అనేవాళ్ళు అంత ఇంపార్టెంట్ మన లైఫ్లో. అండ్ కళ్యాణి ఏంటంటే ఇద్దరికి కొంచెం మా ఇద్దరికి టేస్ట్లో ఒకటి, ఎప్పుడు కూర్చున్నా సరే ఇద్దరం డైట్ చేద్దాం అనుకుంటాం, కానీ టాపిక్ ఏంటంటే ఈ రెసిపీ బాగుంటుందా ఆ రెసిపీ బాగుంటుంది, తిండి గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటాం అనమాట. అండ్ నేను ఏదైనా ఎనీథింగ్ తనతో షేర్ చేసుకోవచ్చు, అది ఇంకో వ్యక్తికి వెళ్ళదు. అలాగే తను కూడా అంతే, ఎనీథింగ్ నాతో షేర్ చేసుకోవచ్చు, నా నుంచి ఇంకొక వ్యక్తికి వెళ్ళదు. అసలు మేము మాట్లాడుకొని షేర్ చేసుకోలేని విషయాలంటూ ఏం లేవు, పీక్ లెవెల్లో మాట్లాడుకుంటాం అనమాట. చాలా చాలా నచ్చుతుంది తన కంపెనీ నాకు, నా కంపెనీ తనకి. బాగాలేకపోతే కూడా అసలు రోజు నాకు బాగాలేదని చెప్పాను అనుకోని రోజు ఫోన్ చేసి కన్సర్న్ చేస్తుంది, అడుగుతుంది ఎలా ఉన్నావు అని. తగ్గాక ఇంకా హ్యాపీ అనమాట. అండ్ మేమిద్దరం ఫస్ట్ టైం ఇద్దరమే, నేను అడగంగానే నాతో పాటు దుబాయ్ ఇంటర్నేషనల్ ట్రిప్ వేసింది అన్నమాట ధైర్యంగా. బట్ హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేసి వచ్చామన్నమాట ఇద్దరం ఆ ట్రిప్ కూడా. అండ్ నిజంగా మనం ఇక్కడ అంటే బోర్ కొట్టేస్తున్నాను కాదండి, చాలా మటుకు మనం ఫ్రెండ్షిప్స్ గురించి మాట్లాడుకోవాలి. నేనేంటంటే చాలా క్విక్గా కలిసిపోతా అందరితో ఫ్రెండ్షిప్ చేసేస్తాను. తర్వాత ఏదన్నా వాళ్ళ వల్ల హర్ట్ అయితే చాలా ఫీల్ అవుతాను. అంటే మనం ఫ్రెండ్షిప్ ఫర్ లైఫ్ టైం అనుకున్న వాళ్ళు కూడా మనల్ని మధ్యలో హర్ట్ చేస్తారు, చీట్ చేస్తారు, బ్యాక్ బిచ్చింగ్ చేస్తూ ఉంటారు. సో ఏంటంటే మనం లైఫ్లో ఎదుగుతున్నా నచ్చదు, మీరు మంచిగా ఉన్నా నచ్చదు, మీరు పది మంది మిమ్మల్ని మెచ్చుకుంటున్నా కొంతమంది నచ్చదు, మీరు మంచిగా రెడీ అయినా నచ్చదు, లేదా మీ లైఫ్లో ఇంకో పెద్ద అడుగు స్టెప్స్ వేసి మీరు గ్రో అవుతున్నా నచ్చదు.
సో ఏంటంటే అవన్నీ జెలస్ ఫీల్ తోటి చాలా బ్యాక్ మన వెనకాల చాలా మాట్లాడతారు. అంటే మన గురించి ఎంత బ్యాడ్గా మాట్లాడతారు నీచంగా. అంటే ఇప్పుడు మీకు ఏదైనా టాలెంట్ ఉందనుకోండి, మేము మిమ్మల్ని ఎవరైనా మెచ్చుకున్నారు అనుకోని, లేదా మీరు ఏదో గ్రో అయ్యారు, లేదా ఓకే అబ్బా అని అన్నారు అనుకోని, అంతే వీళ్ళకి ట్రిగ్గర్ అయిపోయి వీళ్ళు ఇంకా మీ గురించి చెడ్డగా మాట్లాడడం మొదలు పెడతారు. అండ్ అనుకుంటాను జనరల్గా అసలు ఇంకా ఎక్కడ ఎక్కడికైనా కొత్త కమ్యూనిటీకి వెళ్తే ఫ్రెండ్షిప్స్ అలా చేయొద్దు అనుకుంటా, కానీ కుదరదు. నాకేంటంటే మనుషులు కావాలి, మాట్లాడాలి. మనం ఎక్కువ టైం స్పెండ్ చేసేదే ఫ్రెండ్స్ తోటి. సో ఆ కొంచెం మనం మనకి బోల్డ్ అని స్ట్రెస్, ఇంట్లో పిల్లలు, ఎడ్యుకేషన్, ఎవరికి స్ట్రెస్ వాళ్ళకు ఉంటుంది ఇంటిలో పరంగా. కొంచెం సేపు మనం ఫ్రెండ్స్తో కలిస్తేనే కదా అవన్నీ ఆ స్ట్రెస్ స్ట్రెస్ బస్టర్ అవుతాం మనం ఫ్రెండ్స్తో కాసేపు నవ్వుకున్నప్పుడే అనుకుంటాను. బట్ అది నాతో అవ్వదన్నమాట. కళ్యాణ్ అదే చెప్తుంది, నువ్వు ఎన్నికి ఎన్నిసార్లు జరిగినా మళ్ళీ మళ్ళీ నువ్వు అందరి మనుషులు నమ్ముతావు, మళ్ళీ ఫీల్ అవుతావు, బాధపడతావు ఎందుకంటది. కళ్యాణ్ అలా కళ్యాణి చాలా రిజర్వ్డ్, అసలు తొందరగా ఎవరితో మింగిల్ అవ్వలేదు, కలవలేదు. కలిస్తే మటుకు తనకి నచ్చితే మటుకు ఇలాగ ఇగోండి ఇప్పుడు మా టెన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ అనమాట. ఇలా నేను చాలామందిని చూశాను. నిజంగా ఫ్రెండ్షిప్ వాల్యూస్ తెలియనప్పుడు, మీనింగ్ తెలియనప్పుడు, మీకు నచ్చినప్పుడు ఫ్రెండ్షిప్ చేయొద్దు. చేసి చాలా రోజులు దాన్ని ముందుకు తీసుకెళ్ళి దాన్ని బ్రేక్ చేసుకునే పరిస్థితులు తెచ్చుకోవద్దు. మీరు సఫర్ అవ్వద్దు, అవతల వాళ్ళని సఫర్ చేయొద్దు. ఇక్కడైతే ఇంకా మేము మెయిన్ కోర్స్లో కూడా వచ్చాం అనమాట. స్టార్టర్స్ అయిపోయాయి, చక్కగా తినేసాము. చాట్ ఐటమ్స్ అయిపోయాయి, మెయిన్ కోర్స్ తెచ్చుకొని తిన్నాం అనమాట. అండ్ ఈ బటర్ నాన్స్ కూడా ఆర్డర్ చేసుకున్నాము, చాలా బాగున్నాయి. ఫుల్ హెవీగా తినేసాము ఆ రోజు. ఇంకా అసలు కార్లో వెళ్తూనే నిద్ర వచ్చేస్తుంది ఫుల్గా, అంతలా తిన్నాం, అంత ఎంజాయ్ చేసాం అనమాట చాలా రోజుల తర్వాత. ఈ Blue Basil అనేది ప్యూర్ వెజ్ రెస్టారెంట్ అని హిమాయత్ నగర్లో ఉంది. మీరు కూడా ఎవరన్నా ప్యూర్ వెజ్ రెస్టారెంట్స్ అలా చూస్తుంటే డెఫినెట్లీ ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయొచ్చు. సో ఇదండి, ఇలా అయితే ఒకరోజు నా బెస్ట్ ఫ్రెండ్తో హ్యాపీగా లంచ్కి వెళ్ళి చక్కగా ఫుడ్ ఎంజాయ్ చేసాము. అండ్ క్వాలిటీ టైం ఇద్దరం together after long time spend చేసాము అనమాట. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చి తప్పకుండా please do like, share and subscribe to my channel. Do support me. And మీకు ఈ వీడియో ఎలా నచ్చిందో కింద కమెంట్ బాక్స్ అయితే కమెంట్ చేయండి.
బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేయంగానే మీ దాకా అయితే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకో సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care, tata, bye bye.